మల్రెడ్డిపల్లిలో రైతు సభలో కార్యక్రమంలో భాగంగా రైతు రుణమాఫీ సందర్భంగా తెలంగాణ ముద్దుబిడ్డ మన పాలమూరు సింహం తెలంగాణ ముఖ్యమంత్రి రేవంతన్న, అదేవిధంగా నారాయణపేట ముద్దుబిడ్డ ఎమ్మెల్యే చిట్టెం పర్ణికారెడ్డికి నారాయణపేట అభివృద్ధి ప్రదాత కృషివలుడు పేదల అభ్యున్నతి కోరే కుంభం శివకుమార్ రెడ్డికి పాలాభిషేకం చేసే కార్యక్రమంలో పాల్గొన్న రుణమాఫీ పొందిన రైతులు, అదేవిధంగా మిత్రపక్ష పార్టీ సిపిఎం నాయకులు, గ్రామ యువత, రైతు సోదరులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
తూచా తప్పకుండా సాధిస్తుంది. ఎప్పటికైనా, ఇప్పుడైనా, ఎప్పుడైనా ఈ కాంగ్రెస్ పార్టీ పేదల యొక్క కష్టాలు తెలిసినటువంటి పార్టీ. కావున ఈ కాంగ్రెస్ పార్టీకి ఇటువంటి ఆదరణ, జనాదరణ ఉన్నటువంటి పార్టీ. కావున భవిష్యత్తులో కూడా అనేకమైనటువంటి పథకాలు కూడా మనకు దగ్గరలో ఉన్నాయి. ఎందుకంటే మన యొక్క నారాయణపేట నియోజకవర్గం, అదేవిధంగా మన రేవంత్ అన్న కోడంగల్ నియోజకవర్గం. గతంలోనే చెప్పిండు మన రేవంత్ అన్న, నారాయణపేట కోడంగల్ నాకు ఈ రెండు కన్ను లాంటివి. కోడంగల్కి ఎంతైతే డబ్బులు ఇస్తానో ఆ నారాయణపేటకు అంత డబ్బులు ఇస్తా అని చెప్పేసి, కోడంగల్ని ఎంత అభివృద్ధి చేస్తా, నారాయణపేట అంత అభివృద్ధి చేసి చూపిస్తా అని చెప్పేసి కరకండిగా చెప్పిన మన ముఖ్యమంత్రికి ఈరోజు మనం చాలా రుణపడి ఉన్నాం. ఎందుకంటే గతంలోనే మొన్న 2 నెలల కింద జరిగిన ఎన్నికల్లో మన కన్నుని మనమే పొడుచుకున్నటువంటి రీతిలో జరిగింది. ఎందుకంటే గడియం పోయేటప్పుడు రెండు ఎద్దులు సరిగా ఉండింటే ఏదైనా మనం పొలాన్ని సాగు చేసుకో.